క్యూర్వెల్ హాస్పిటల్ డాక్టర్ కాత్యాయని హత్య కేసులో ముద్దాయిగా సంతోష్ అభియోగించబడి జ్యుడిషియల్ కస్టడీ ఎదుర్కొంటాడు. ఈ హత్య కేసులో ఆధారాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడడంతో సంతోష్ యొక్క పాత్ర చాలా పరిమితంగా ఉందని తేలడంతో వాళ్ళ లాయర్కి చెప్పి అతని యొక్క బెయిల్ కోసం ప్రయత్నించవచ్చు అని మాధవ్ గారు పేర్కొంటాడు. ఇదే అదనుగా సంతోష్ తరపు లాయరు కోర్టులో అతని బెయిల్ కోసం అప్పీల్ చేయబడుతుంది. తర్వాత చూడండి.
Sir, Basheer phone call records ప్రకారం అతని రీసెంట్ కాలర్గా డాక్టర్ మిశ్రా గారి ఫోన్ నెంబర్ ఉన్నది. ఇంకా కొత్త నెంబర్ కూడా ఉన్నది. దాన్ని బాస్గా సేవ్ చేసుకున్నాడు చెప్పాడు టెక్నీషియన్. My goodness అన్నాడు మాధవ్. ఈ ఎపిసోడ్ ఎలా మలుపులు తిరుగుతున్నదో, ఇంకా ఏం మార్పులు వస్తాయో అనుకుంటూ ఇంటరాగేషన్ రూమ్లోకి వెళ్ళారు. అక్కడ బషీర్ను విచారిస్తున్నారు. చూడు బషీర్, డాక్టర్ మిశ్రా మీకు ఎలా తెలుసు? ఆయనకు ఎందుకు ఫోన్ చేశావు అడిగాడు బషీర్ని. నాకు ఎవ్వరు డాక్టర్లు తెలియదు బుకాయించడానికి చూశాడు. నీ ఫోన్ కాల్ లిస్టులో నీవు ఒకసారి ఢిల్లీ నుండి, తెల్లవారి హైదరాబాద్ నుండి ఫోన్ చేశావు. పదే పదే ప్రశ్నించడం వల్ల తుదకు చెప్పాడు. నాకు ఆ డాక్టర్ డబ్బు ఇవ్వాలి. ఎంత ఇవ్వాలి? 60 లక్షలు. ఇప్పుడు ఆశ్చర్యపోవడం మాధవ్ వంతైంది. అంత డబ్బు నీకెందుకు ఇవ్వాలి? అదంతా నాకు తెలియదు సార్, మా బాస్ తెమ్మన్నాడు. మొత్తం 60 లక్షలా? అవును, ముందు 40 ఇచ్చాడు కదా. అంటే మొత్తం కోటి రూపాయలా? నాకు తెలుసు అంతే అన్నాడు బషీర్. మరి మీ బాస్ ఎవరు? మాట్లాడలేదు బషీర్. రావు, బషీర్ కాల్ లిస్టులో ఉన్న బాస్ నెంబర్ లొకేషన్ ట్రేస్ చేయండి. బషీర్ ఫోన్ నుండి బాస్ నెంబర్కు ఫోన్ కలిపాడు. ఆ ఫోన్ అక్కడే ఉన్న ఫోన్లో నుండి రింగ్ అయింది. ఈ ఫోన్లన్నీ మనం జైల్లో అబ్దుల్లా నుండి తెచ్చినవి కదా అన్నాడు మాధవ్. అవును సార్, ఇవన్నీ అబ్దుల్లా బారాక్ నుండి తెచ్చినవి. ఒక్క నిమిషం ఆలోచించాడు మాధవ్. రావ్, మొత్తం చూస్తే ఇదొక విషవలయం చక్రంలా కనపడుతులేదు. డాక్టర్ మిశ్రా హాస్పిటల్లో జరిగే పరిణామాలు, డాక్టర్ కాత్యాయని హత్య, హాస్పిటల్ సిస్టర్ మణి మనకి ఇచ్చిన సమాచారం, డాక్టర్ మిశ్రా అబ్దుల్లా బషీర్ల లింక్, కోటి రూపాయలు చేతులు మారడం, ఇవన్నీ చూస్తే మీకేమనిపిస్తున్నది మిస్టర్ రావ్ అన్నాడు Madhav. Right sir, you are correct. ఈ కేసుతో డాక్టర్ కాత్యాయని హత్య రహస్యం దాగి ఉంది కదా. ఇక సంతోష్ బెయిల్పై బయటకు రావడానికి మనకు అభ్యంతరం ఉండదు కదా. మనం ఆయన లాయర్ సత్యప్రకాష్కి విషయం చేరవేద్దాం. ఆ సత్యప్రకాష్కి ఒకసారి ఫోన్ చేయండి. సత్యప్రకాష్ మాట్లాడుతున్నాడు. లాయర్ గారు, మీరు మా క్లయింట్ సంతోష్ బెయిల్ పిటిషన్కి ఐఏ వేయండి. ఆయన బెయిల్కు మాకు అభ్యంతరం ఉండబోదు చెప్పాడు మాధవ్. ఈ విషయం పీపీ గారికి కూడా చెప్తాము. ఓకే సార్, రేపే వేస్తానన్నాడు లాయర్ సత్యప్రకాష్. చూడండి రావు, రేపు ఒకసారి లాయర్ జానకిని రమ్మని చెప్పండి.
ఉదయం లాయర్ జానకి వచ్చింది మాధవ్ ఆఫీస్కి. జానకి గారు, మీ సిస్టర్ కాత్యాయని గారి ఫోన్కి ఒకసారి రింగ్ ఇవ్వండి. తన ఫోన్తో రింగ్ ఇచ్చింది. అక్కడ అబ్దుల్లా బరాక్ నుండి తెచ్చిన ఫోన్లో ఒకటి రింగ్ అయింది. ఆ ఫోన్ అందుకున్నారు మాధవ్. ఇప్పుడు లింక్ అర్థమవుతున్నది, మిస్టరీ వీడిపోతున్నది. ఇదంతా చేయించింది డాక్టర్ మిశ్రా. మనం ఈ హత్య ఎలా చేయించాడో లాగాల్సి ఉన్నది. రావు గారు, కాత్యాయని ఫోన్ను అన్లాక్ చేయించండి. అందులో మనకు కావలసిన చాలా సమాచారం ఉంటుంది. సాయంత్రం విజిట్ అవర్లో సంతోష్ వద్దకు వెళ్ళింది జానకి. మీకు శుభవార్త, రేపు కోర్టులో మీ బెయిల్ పిటిషన్ విచారణకు వస్తున్నది. మీకు బెయిల్ మంజూరుకు పోలీసు వారి ఆక్షేపణ ఏమీ లేదు. ఓహో అలాగా, అయితే నేను ఫ్రీ కాబోతున్నాను అన్నమాట. మీరు నాకు చేస్తున్న సహాయానికి కృతజ్ఞతలు అన్నాడు. మీరు ఎలాంటి నేరము చేయలేదు, అందుకే మీ వైపు న్యాయం ఉంది. మీరు మా అక్క పెళ్లి చేసుకోవాలని కోరుకున్నారా? మేము అంతవరకు వెళ్ళలేదు, కానీ ఆ రోజు ఖ్యాతి పుట్టినరోజు నాడు ఈ ప్రస్తావన తెద్దామని అనుకున్నాను. ఆ ముందు రోజు ఆమెను నేను హాస్పిటల్లో కలిసినప్పుడు నీతో చాలా ముఖ్య విషయాలు చెప్పాలి, నన్ను రమ్మని చెప్పింది. ఆమె కూడా ఈ ప్రస్తావన తెస్తుందని అనుకున్నా, కానీ విధి ఇలా వక్రించింది. నేను కాత్యాయని హత్యలో దోషినవుతానని అనుకోలేదు, కానీ ఇప్పుడు అందులో నుండి బయటపడే అవకాశాలు బాగా ఉన్నాయి. గుడ్ లక్ సంతోష్, రేపు కోర్టులో కలుద్దాం. వెళ్ళిపోయింది జానకి. అక్కడి నుండి తన బరాక్ వెళ్దామని బయలుదేరాడు. మధ్యలో జైలర్ గారు రమ్మన్నారంటూ పిలిచాడు ఒక కానిస్టేబుల్. అక్కడి నుండి జైలర్ ఛాంబర్కి వెళ్ళారు. ఏరా, రేపు నీకు నీ బెయిల్ కేసా? నిన్ను కోర్టుకు పంపమని ఫోన్ వచ్చింది. తల ఊపాడు. నాకు ఇప్పుడే తెలిసింది సార్. ఆ అబ్దుల్లా ఫోన్లన్నింటినీ నువ్వే మాయం చేశావు కాదు? ఫోన్లేమిటి సార్, అతని వద్ద ఫోన్లు కూడా ఉన్నాయా అన్నాడు సంతోష్. వాడు ఆ అబ్దుల్లా నీతో అన్ని కక్కిస్తాడులే. పాపం, నీవు రేపు కోర్టుకు పోగలవో లేదో, వాడి చేతిలో హతమవుతావో లేక నాతోనే లాఠీ దెబ్బలు తినే నీవే లేవలేకపోతావో అన్నాడు. వాడి ఫోన్లు వాడికి ఇచ్చేస్తేనే నీకు ఉత్తమం. ఇస్తావా లేదా, లేక నాలుగు తన్ని తోటి ఖైదీలతో నీ ప్రవర్తన బాగా లేదని కోర్టు వారికి పంపాలా తేల్చుకో అన్నాడు. తన బారక్కి వెళ్ళాడు సంతోష్. అక్కడ తన తోటి ఖైదీ అయిన రమణ మరియు దాసులను కలిసి విషయాన్నంతా వివరించాడు. తనపై జైలర్ మరియు అబ్దుల్లాలు దాడి చేస్తారన్న అనుమానాన్ని వ్యక్తం చేశాడు. మేమున్నాం సంతోష్, నీపై ఈగ వాలనీయం. నీవు రేపు డిశ్చార్జ్ కావచ్చు. ఈ సమయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. మేము నిన్ను కాపాడుకుంటాము అన్నారు వారు. అంతలో భాయ్ రమ్మంటున్నాడు, రా మాతో అంటూ వచ్చారు అబ్దుల్లా అనుచరులు. రాడు, వాడికి పని ఉంటే వాడిని రమ్మను, ఇది దాసు చెప్పాడని కూడా చెప్పండి, పోండి అన్నాడు దాసు. వారు వెళ్ళిపోయారు. కొద్దిసేపట్లో అబ్దుల్లా తన అనుచరులతో వచ్చాడు. వస్తూనే, అరే నా ఫోన్లు మాయం చేయడమే కాక నా మాటనే కాదని అంటున్నావా? నీకు బతకాలని లేదా? రారా బయటకు. వాడు రాడు. నీ ఫోన్లు పోతే దిక్కున్న చోట చెప్పుకో. నీ తొత్తు ఆ జైలర్ గాడికి కూడా చెప్పుకో. మేము ఇక్కడి నుండి కదిలేది లేదు. సంతోష్ని నీకు ఇచ్చేది కూడా లేదు.
ఇంతలో జైలరు, డెప్యూటీ జైలర్లు అక్కడికి వచ్చారు. ఇక్కడ మీరు గుమిగూడి దొమ్మి చేస్తున్నారా? జాగ్రత్త, రెండు గ్రూపులు కొట్టుకుంటున్నాయని మీ అందరిపై రిమార్క్స్ రాస్తా. దాంతో మీ పని క్లోజ్. అబ్దుల్లాపై మీరు దాడి చేస్తున్నారని రికార్డు చేస్తా. మర్యాదగా వాడి ఫోన్లు వాడికి ఇచ్చేయండి అన్నాడు. దాసు ముందుకు వచ్చి, మేం మా బారాకులో ఉన్నాము, వాడే ఇక్కడికి వచ్చి మాపై దౌర్జన్యానికి దిగినాడు. కేసు వాడి మీద రాయాలి, మా పైన కాదు. అయినా ఇక్కడ ఖైదీలు ఫోన్లు ఎలా వాడతారు? అన్ని ఫోన్లు వాడికి ఎక్కడివి? మీరు వాడికి ఎందుకు ఒత్తాసు పలుకుతున్నారు? ఇవన్నీ ఇక్కడ తేలాలి. మేము ఇక్కడ స్ట్రైక్లో కూర్చుంటాము తేలే వరకు. ఈరోజు అటో ఇటో తేలాల్సిందే. మీరు సూపరింటెండెంట్ను రమ్మనండి. ఆయన వచ్చే వరకు మేము ఇలాగే కూర్చుంటాము. అందరూ కింద వలయాకారంలో కూర్చున్నారు. ఇదేదో కొంప మునిగేలాగున్నదని ఇక్కడి నుండి జారుకోవడమే ఉత్తమమని భావించి అక్కడి నుంచి మెల్లగా వెళ్ళాడు జైలర్. మీరు ఎంతకాలం వాడిని కాపాడతారో నేను కూడా చూస్తా అంటూ వెళ్ళారు అబ్దుల్లా అనుచరులు. అందరూ సంతోషంతో జయనాదాలు చేస్తూ సంతోష్ని ఎత్తుకున్నారు. ఈరోజు నన్ను గెలిపించావు అన్నాడు దాసు. అబ్దుల్లాగాడు తోక ముడిచిండు, కానీ వాడు నెమ్మదిగా ఉండే రకం కాదు. వాడు ఎంత దుర్మార్గుడో నాకు తెలుసు. ఒక కన్ను అటువైపు వేసి ఉంచాలి అన్నాడు దాసు. Thanks దాసన్న, రమణన్న, మీ మేలు ఎన్నటికీ మరవలేను. ఆ రాత్రి హాయిగా నిద్రపోయారంతా. సార్, బషీర్ యొక్క ఫింగర్ ప్రింట్స్ మరియు DNA reports వచ్చాయి. అవి కత్తిపై ఉన్న ఫింగర్ ప్రింట్స్తో పోను రక్త మరకలు బషీర్ డిఎన్తోనూ మ్యాచ్ అవుతున్నాయి చెప్పాడు టెక్నీషియన్ మూర్తి. మంచి వార్త. మనకు డాక్టర్ కాత్యాయని ఫోన్లో ఏవైనా క్లూస్ దొరికినట్లయితే కేసు మబ్బు వీడుతుంది. బషీర్ను ఇంటరాగేషన్ రూమ్లో కూర్చోబెట్టి ప్రశ్నలు గుప్పించండి. వాడు ఈ హత్యతో పాటు ఇంకే క్రైమ్స్లో ఇన్వాల్వ్ అయ్యాడు, వాడిని బాస్తో ఉన్న లింకులు ఏవి, ఇవన్నీ వాడు చెప్పి తీరాలి. రికార్డింగుల్లో పొరపాట్లు దొర్లకుండా జాగ్రత్త పడండి. వాడు ఒప్పుకోకపోతే నార్కోటిక్ టెస్ట్ కై కోర్టులో పిటిషన్ వేద్దాం అన్నాడు మాధవ్. ఉదయం 11, జిల్లా కోర్టు ఆవరణ. సైలెన్స్, జడ్జి గారు వస్తున్నారు, అందరూ లేచి నిలబడండి అన్నారు. నిలుచున్నారు. జస్టిస్ సమరేశ్వరి వచ్చి చైర్లో కూర్చున్నారు. పేషీ క్లర్క్ ఇలా పిలిచాడు, CR number 245, CR number 245 of 2019 Santosh versus KU police అని 3 సార్లు పిలిచాడు. లాయర్ సత్యప్రకాష్ లేచి, your honour, నా క్లయింట్ సంతోష్ ఈ కేసులో హత్య చేశాడనుకున్నటకు ఏ ఒక్క చిన్న ఆధారం కూడా పోలీసులు ప్రవేశపెట్టలేదు. పైగా వీరి విచారణ 4 మాసాలు దాటి అయినప్పటికీ ఒక్క ఇంక్రిమినేటింగ్ ఫ్యాక్టర్ కానీ ఎవిడెన్స్ కానీ సంపాదించలేకపోయారు. తాను చెయ్యని నేరానికి అతను తీవ్రంగా బలవుతున్నాడు. తన ఉద్యోగ వేటలో ఎన్నో ఇంటర్వ్యూలు హాజరు అవ్వాలి, తన జీవితం నిలదొక్కుకోవాలి. అతని జీవనం జైల్లో బాధాకరంగా మగ్గిపోతున్నది. అందుకని అతనికి కండిషనల్ బెయిల్పై పిటిషన్ వేశాము. దాన్ని దయచేసి కన్సిడర్ చేయాలని ప్రార్థిస్తున్నాము అన్నాడు.
పీపీ గారు, మీ సైడ్ నుండి ఎనీ అబ్జెక్షన్స్? అడిగారు జడ్జి. అందులో కొంత వాస్తవమున్న విచారణ ఇంకా కొనసాగుతున్నది your honour, నసిగాడు పీపీ. మీరు మీ విచారణ ఎంతవరకు చేశారు? ముద్దాయి నుండి వివరాలు పొందగలిగారా? పోనీ మీ విచారణ ఏ స్టేజిలో ఉన్నదో కనీసం చెప్పే పరిస్థితిలో ఉన్నారా? ఇవన్నీ ఎవరు చెప్పాలండి? పోలీసు వైపు నుండి ఎవరైనా వచ్చారా? వారిని రమ్మనండి అన్నారు జస్టిస్. మాధవ్ బోన్లోకి వచ్చి, మేడం, your honour, నేను మాధవ్, డీసీపీ క్రైమ్స్. ఈ కేసులో మాకు వేరే కొన్ని కీలక ఆధారాలు లభించాయి. ఈ ముద్దాయి ఇందులో జోక్యం చాలా తక్కువగా తోస్తున్నది. ఇంకా విచారణ యాక్టివ్ ప్రోగ్రెస్లో ఉన్నది. అయినా ముద్దాయికి కండిషనల్ బెయిల్ ఇవ్వడంలో మాకు అభ్యంతరం ఉండబోదు. అయితే ఇంకేమి, 50,000 రూపాయల డిపాజిట్, ఇద్దరు వ్యక్తుల పూచీకత్తుపై 6 మాసాల బెయిల్ ఇస్తున్నాము. Thank you madam అన్నారు సంతోష్ మరియు లాయర్ సత్యప్రకాష్. మేడం, ఆగాడు మాధవ్. చెప్పండి. ఇందులో మరొక పిటిషన్ కూడా ఉన్నది. సెంట్రల్ జైల్లో ఒక లైఫ్ ప్రిజనర్ ఉన్నాడు. అతను చాలా నొటీరియస్ క్రిమినల్. అతనికి ఈ కేసులో సంబంధం ఉన్నట్టు మాకు ఆధారాలు లభించాయి. అతన్ని మేము మా కస్టడీకి తీసుకొని ప్రశ్నించాలి. అప్పుడే నిజాలు వస్తాయి. అతన్ని మేము కస్టడీ కొరకు కోరినాము. అది కాస్త మీరు చూడాలి. పీపీ గారు అలాంటి పిటిషన్ వేశారా? తల ఊపాడు పీపీ. అయ్యే ఇవ్వండి వెతికి చెప్పారు. ఫైల్ పరిశీలించి, ఓకే, మీరు 7 దినముల ఇంటరాగేషన్ పోలీసు కస్టడీ ఇస్తూ అతని వెంటనే మీకు అప్పజెప్పాలని జైలు సూపరింటెండెంట్కి ఉత్తర్వులు ఇస్తున్నాము. అందరూ కోర్టు నుండి బయటపడ్డారు. బయటకు వచ్చాక మాధవ్కు, పీపీకి, సత్యప్రకాష్కి కృతజ్ఞతలు తెలిపాడు సంతోష్. Good luck Santosh. సాయంత్రం వరకు అడ్వకేట్ సత్యప్రకాష్ మీ రిలీజ్ ఆర్డర్ తెస్తారు. ఈలోపు అక్కడ చూడాల్సిన పనులన్నీ చక్కబెట్టుకొని రిలీజ్ అయ్యి రండి అన్నాడు మాధవ్. ఈలోగా మిమ్మల్ని రిసీవ్ చేసుకునే ఏర్పాట్లు చేస్తాము. మీ నాన్నగారికి కూడా ఫోన్ చేస్తాము. సంతోష్ను తీసుకొని వ్యాన్ కదిలింది. నెమ్మదిగా తాను వచ్చినట్టు ఆఫీసులో రిపోర్ట్ చేసి తన బ్యారక్కు వెళ్ళాడు. అక్కడ తన సహచరులు చుట్టుముట్టారు. కేసేమైంది అన్న ప్రశ్నలతో. ఒకటే బాధగా ఉంది, మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టి వెళ్ళవలసి వస్తుంది అన్నాడు సంతోష్. అందరూ సంతోషంతో కేరింతలు కొట్టారు. మీ అందరి అభిమానాలు నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మేము చూడటానికి నేను వస్తూనే ఉంటాను. దాసన్న, మీరు ఈ విష చక్రం నుండి బయటపడాలి. నేను మీకు సహాయం చేస్తాను. నేను తప్పక మారతాను. నాకు సహాయం చేస్తే బయట ప్రపంచంలో నా కుటుంబంతో కలిసి ఉంటాను అన్నాడు దాసు. రమణన్న, నీ కేసు నేను మీ లాయర్తో కలిసి వివరాలు తెలుసుకుంటాను. నీవు ఈ కేసు నుండి బయటపడే మార్గం చూస్తాను. సరే అంటూనే కళ్ళల్లో కారుతున్న నీరు తుడుచుకున్నాడు. సంతోష్ గారు, మిమ్మల్ని జైలర్ గారు పిలుస్తున్నారు, పదండి వచ్చాడు కానిస్టేబుల్. ఆయన బాధ ఏమిటో తీర్చిరండి అన్నాడు దాసు. కానిస్టేబుల్ వెంట జైలర్ వద్దకు వెళ్ళాడు సంతోష్. ఏరా, కోర్టు నుండి రాగానే నా వద్దకు రావాలని తెలియదా? ఇంతకేమైంది కేసు, మళ్ళీ వాయిదానేనా అడిగాడు.
ఇతనికి తెలియదా లేక కావాలని అడుగుతున్నాడా? లేదండి, నాకు కండిషనల్ బెయిల్ ఇచ్చారు, ఈరోజు నేను డిశ్చార్జ్ కావచ్చు. ఏది కోర్టు ఆర్డర్ తెచ్చావా? లేదండి, మా లాయర్ సాయంత్రం వరకు తెస్తాడు. ఓహో అలాగా, ఈరోజు వెళ్ళిపోతావన్నమాట. కానీ ఒక్కడు గుర్తుపెట్టుకో, నీవు ఇక్కడ జరిగే విషయాలు బయట చెప్పడానికి నోరు విప్పావే అనుకో, నీవు జైల్లో ఉన్నావా బయట ఉన్నావా అని మాకు సంబంధం లేదు, ఒకటే ట్రీట్మెంట్ ఉంటుంది, ఇది నా వార్నింగ్. ఇంతలో ఇంటర్కమ్ కాల్ మోగింది. లైన్లో సూపరింటెండెంట్ గారు, జైలర్ గారు, యూటీ ప్రిజనర్ సంతోష్కి కోర్టు బెయిల్ వచ్చింది, దాన్ని వాడిని తీసుకొని అతని అడ్వకేట్కి వచ్చాడు, ఫార్మాలిటీస్ పూర్తి చేసి అతన్ని విడుదల చేయండి. అలాగే సార్ అన్నాడు. నీ బెయిల్ ఆర్డర్ వచ్చిందట, మీ అడ్వకేట్ వస్తున్నాడు, కానీ నేను చెప్పినవన్నీ గుర్తుంచుకో అన్నాడు jailer. May I come in sir అంటూ వచ్చాడు సత్యప్రకాష్. రండి, ఆర్డర్ తెచ్చారా, ఇవ్వండి అంటూ కుర్చీ చూపాడు. ఈలోగా చీఫ్ వార్డెన్ రమ్మని సంతోష్ బెయిల్ ఆర్డర్ వచ్చింది అని ఫార్మాలిటీస్ పూర్తి చేయండి, రిలీజ్ ఆర్డర్ కూడా పట్టండి అంటూ ఒక అరగంటలో మొత్తం అయిపోయింది. గుడ్ సంతోష్, ఇదిగో నీ రిలీజ్ ఆర్డర్, ఇప్పుడు నీవు ఫ్రీ, మళ్ళీ రావద్దు, బెస్ట్ ఆఫ్ లక్, వెళ్ళు అన్నాడు. సరే సార్, ఒకసారి అందరితో చెప్పి వస్తా, 5 నిమిషాలని లోపలికి వెళ్ళాడు. అందరూ వార్త కొరకు ఎదురు చూస్తున్నారు. రిలీజ్ అయ్యావా అంటూ చుట్టుముట్టారు. అవునండి, వెళ్తున్నాను, మీరు అందరు నాకు ఇచ్చిన సహకారానికి ధన్యవాదాలు అన్నాడు సంతోష్. అప్పుడే అక్కడికి వచ్చాడు అబ్దుల్లా. అతని వద్దకు వెళ్ళి, ఇప్పుడు నేను వెడుతున్నాను, కానీ మనం త్వరలో కలుస్తామన్నాడు. నీకు అవకాశం ఇవ్వను అన్నాడు అబ్దుల్లా. అది చూద్దామని బయటకు వచ్చి సత్యప్రకాష్తో కలిసి బయటకు వచ్చాడు. అక్కడ తన కోసం తల్లి, తండ్రి, అక్క, బావ వచ్చారు. లాయర్ జానకి కూడా ఉన్నది. వారి వెంట అందరినీ వెళ్ళి ఆప్యాయంగా కలుసుకున్నాడు. అప్పుడే డీసీపీ మాధవ్ వచ్చాడు. అతని వద్దకు వెళ్ళాడు. కంగ్రాట్స్ సంతోష్, మనం రేపు కలుద్దాము, ఇప్పుడు ఇక్కడ ఇంకా ముఖ్యమైన పని ఉన్నది అని వెళ్ళిపోయాడు. చక్కగా సూపరింటెండెంట్ వద్దకు వెళ్ళి కలిశాడు. సార్, ఇక్కడ లైఫ్ ప్రిజనర్ అబ్దుల్లాను పోలీస్ కస్టడీకి తీసుకోవడానికి కోర్టు ఆర్డర్ తెచ్చాము, మీరు అతన్ని మాతో పంపిస్తే. ఓహ్, ఇతను నొటీరియస్, చెయ్యని దందా లేదు, ఇతను జైల్లో ఉండి కూడా బయట చక్రం తిప్పగల సమర్థుడు. ఇప్పుడే నేరం చేశాడు? ఇంటరాగేషన్ ఆర్డర్ అంటే పెద్ద నేరమే అనుకుంటా. అవును సార్, పెద్ద స్కామ్లో ఉన్నాడు. ఓకే అంటూ ఇంటర్కమ్లో జైలర్ గారు, మీరు మీ వార్డెన్లు ఇంకా లైఫ్ ప్రిజనర్ అబ్దుల్లాను తీసుకొని లోపలికి ఇక్కడికి రండి అన్నాడు. పావు గంటలో అబ్దుల్లాను తీసుకొని అందరూ వచ్చారు. వారు రాగానే ఎస్పీ గారు అన్నారు, జైలర్ గారి ఆర్డర్ చూడండి అంటూ ఆర్డర్ చేతికిచ్చాడు. అది చూడగానే నెత్తి నుండి చెమటలు పట్టాయి. తాను అనుకున్నంత అయింది, కానీ ఇంత త్వరగానా అని ఆలోచిస్తూ వార్డెన్ వైపు చూస్తూ ప్రిజనర్ వార్నింగ్ రిజిస్టర్లో ఎంట్రీ తీసుకొని అబ్దుల్లాను పోలీసు వారి కస్టడీలోకి ఇవ్వండి, అతనికి 7 రోజుల పోలీస్ ఇంటరాగేషన్ కస్టడీ ఇచ్చారు కోర్టు వారు. అబ్దుల్లా, నీవు 7 రోజులు పోలీసు వారికి అతిథివి అన్నాడు ఆ జైలర్. ఫార్మాలిటీస్ పూర్తవగానే అబ్దుల్లాను తీసుకొని వెళ్ళిపోయారు. లక్ష్మణ్ రావు గారు క్యూర్వెల్ హాస్పిటల్లో పనిచేస్తున్న స్వామిని ఇంకా సిస్టర్ మణిని తీసుకొని రండి. అలాగే డాక్టర్ కాత్యాయని. ఫోన్ అన్లాక్ చేశారా? అయితే దానిలో మనకు కావలసిన వివరాలు దొరకవచ్చు అన్నాడు మాధవ్. ఫోన్ ఈరోజు సాయంత్రం వరకు వస్తుంది. చూడండి స్వామి, మీ హాస్పిటల్లో జరిగే అక్రమ దందాలు మాకు మొత్తం తెలిసిపోయింది. ఇక క్రిమినల్ కేసులు తయారు చేయడం ఒకటే మిగిలింది. ఇందులో మీ పాత్ర ఎంతవరకు ఉంది? మీ ఎండీ గారితో పాటు మీరు కూడా అంతే బాధ్యులు. కాబట్టి మీ నేరాన్ని ఒప్పుకోవడమే మీకు మిగిలింది. మీ నేరాన్ని ఒప్పుకున్నట్టు ఈ పత్రంపై సంతకాల్ని పెట్టండి అన్నాడు లక్ష్మణరావు. సార్, నేనేం నేరం చేయలేదు. నేను చేసింది ఒక్కటి, మా బాస్ చెప్పింది చేయడమే. లేకున్నా మా నౌకరు ఉండదు కదా సార్. అంటే మీరు సొంతంగా ఎటువంటి నేరం చేయలేదంటారు. అయితే మీకు శిక్ష తగ్గాలంటే ఒక్కటే మార్గం ఉన్నది, చేస్తారా అడిగాడు. చేస్తాను సార్ అన్నాడు స్వామి. అలాగైతే మీరు అప్రూవర్గా మారాలి. మీ బాస్ ఎలాంటి నేరాలు చేశాడో మాకు అన్నీ వివరంగా చెప్పేయి. నీకు అప్రూవర్గా ఫెసిలిటీస్ వర్తిస్తాయి. కానీ కొద్ది తప్పిదంతో బయటపడతారు. చెప్పండి, మారతారా? సార్, పెద్ద కుటుంబం గలవాణ్ణి, మా బాస్ నన్ను బతకనివ్వడు. అయినా సార్, నేను ఈ నీచమైన పని చెయ్యనే, ఇక చెయ్యను. మీరు చెప్పినట్టు అప్రూవర్గా మారుతా. ఇవ్వండి, సంతకాలు చేస్తాను. కానీ మీరే కాపాడాలి అన్నాడు స్వామి. మంచిది స్వామి, ఈ పేపర్స్ పైన సంతకం చేయండి. ఇంకా మీరు ఎలా చెప్పాలో ఏది చెప్పాలో ఒక ప్రశ్నావళి ఇస్తాను. దాని ప్రకారం మా రైటర్ వద్ద కూర్చొని అంతా చెప్పండి. మీరు చెప్పేది అతను టైప్ చేస్తాడు, చదివి సంతకం చేయండి. ఇంకా అదే విషయాన్ని కోర్టులో కూడా చెప్పాలి. అర్థమవుతుందా? సరే సార్, అలాగే చెప్తా అన్నాడు స్వామి. చూడండి మణి, మీరు ఇచ్చిన సమాచారంతోనే మేము ఇంత పెద్ద స్కామ్ను కనుగొన్నాము. మీకు అభినందనలు. ఇక ముందు కూడా మీరు మాకు సహకరిస్తా అని భావిస్తాం. తప్పనిసరి. నాకు అత్యంత ఇష్టమైన డాక్టర్ కాత్యాయని. ఆమె మరణం వెనుక ఇంత కుట్ర దాగున్నదని నేను అనుకోలేదు. నేను ఇచ్చిన సమాచారాన్ని మీరు పూర్తిగా ఉపయోగించుకున్నారు. సరైన సమయంలో స్పందించారు. ఇక ముందు కూడా నా సహకారం మీకు ఉంటుంది. మిమ్మల్ని విట్నెస్గా తీసుకుంటాము. మీరు కోర్టులో అన్ని వివరాలు చెప్పాలి. అలాగే సార్ చెప్పింది మణి. ఇదే విషయాన్ని డీసీపీ మాధవ్కు చెప్పాడు.